మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జి జువ్వాడి నరసింగారావు మాట్లాడుతూ,
అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, జువ్వాడి అభిమానులకు, అదేవిధంగా పట్టభద్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మిత్రుడు రాజేందర్ రెడ్డి గారిని ఎలక్షన్స్ అయ్యేంత వరకు వారికి బాధ్యతలు ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కోరుట్ల నియోజకవర్గంలో మీరు బాధ్యతలు తీసుకొని ఈ ప్రాంతం నుండి మెజారిటీ తీసుకొచ్చే బాధ్యత మీరు కానివ్వండి, నరసింహరావు గారు కానివ్వండి, వేణు, మీరు ముగ్గురు కలిసి మెజారిటీ తీసుకురావాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి నిన్ననే వారు కోరుట్లకు రావడం, కొంతమంది కోరుట్లలో ముఖ్య నాయకులతో మాట్లాడడం, ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి పట్టణంలో ఉన్న కౌన్సిలర్లతోటి కూడా ముఖాముఖిగా కొంతమందితోటి వారు మాట్లాడడం, మరి అందరూ కూడా ఖచ్చితంగా మనము మన నియోజకవర్గంలో ఆనాడు ఒంటరిగా ఉన్నప్పుడే జీవన్ రెడ్డి గారికి మనం ఎంత కష్టపడి మెజారిటీ ఇచ్చినాం కోరుట్ల నియోజకవర్గం ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇవాళ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మన కోరుట్ల నియోజకవర్గంలో ఎక్కడ లేని విధంగా నిధులు తీసుకొచ్చినాం. జగిత్యాల కూడా అన్ని నిధులు రాలేదు. ఇలా 4 మండలాలకు దాదాపు 25 కోట్ల నిధులు తీసుకొచ్చినాం. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మన ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొన్న మాతో జూమ్ మీటింగ్ లో మాట్లాడినప్పుడు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద అదనంగా 10 కోట్ల రూపాయలు కూడా ఇస్తా అని చెప్పినారు. మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా ఇప్పుడు మళ్ళీ ఈ మండలానికి ఈ సమావేశం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. మనకి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వచ్చినాయి. ముఖ్యంగా ఇబ్రహీంపట్నం డ్రైన్స్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఇంకా గ్రామాల్లో మిగిలిన ఏదైనా ఏదైనా మీ ఏ ప్రాంతంలో ఎక్కడైనా సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ అవసరం ఉంటే మనం లిస్టు తీయండి. నాకు త్వరలో ఏ గ్రామానికి ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో త్వరలో లిస్ట్ చేస్తే అవి కూడా పూర్తి చేద్దాం. నేను రాగా మా ఎమ్మెల్యే గారితో చెప్పిన, మేము కార్యకర్తలకి ఇట్లా మేము మా దగ్గర గట్టిగానే ఉన్నారు, పనిచేస్తున్నారు అన్న, మీరు ఎన్ని నిధులు తీసుకొచ్చారు అన్నాడు. అంటే నేను ఈ 10 నెలల్లో దాదాపు 25 కోట్ల నిధులు తెచ్చినా అన్నాడు. వారు ఏమన్నారంటే, అన్న నేను 25 కోట్లు మీరు తీసుకొచ్చారు, వారు ఎమ్మెల్యే, వారు ఒక పెద్ద హైదరాబాద్ తర్వాత మహానగరం తర్వాత పెద్ద నగరం వరంగల్. మరి ముఖ్యమంత్రి గారు అడగగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కు 4,500 కోట్లు మంజూరు చేశారట. మరి ఈ బడ్జెట్ లో 1000 కోట్లు పెడుతున్నారట. అవి కాకుండా కూడా మరి గత ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి మీ విలేకరులకు ఆనాడు కేసీఆర్ గారు వచ్చి ఏం చెప్పారో మీరు అందరు విన్నారు. వరంగల్కి వచ్చినప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు అన్ని ఇల్లు కట్టిస్తా అన్నాడు. అసలు విలేకరులకు ఎక్కడ లేని విధంగా హైదరాబాద్ లో కూడా ఉన్నది, అలాంటి ఇల్లు కట్టిస్తా, ఒక విలేకరులకు ఒక కాలనీ ఏర్పాటు చేస్తా అని అన్నాడు. అలాంటి ముఖ్యమంత్రి మరి కనీసం విలేకరులను కానీ డబల్ బెడ్రూమ్లు కానీ ఎలాంటి ఇల్లు మంజూరు చేయలేదు. ఇలా వారి నియోజకవర్గంలో వారికి అంత అర్బన్, వారు చక్కని మాట చెప్పారు, అన్న 3,500 ఇల్లు ఇచ్చారు, నాకు సోమని వార్డ్స్ ఉన్నాయి, అందరికి వంచేసిన, నేను ఒక 250 పెట్టుకున్నా, ఎందుకంటే ఇట్లే మీడియా మిత్రులు వాళ్ళు వీళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇచ్చేదానికి పెట్టుకున్నాను. మన దగ్గర కూడా 3,500 ఇల్లు మంజూరయ్యాయి. మనం ఎక్కడెక్కడైతే అర్హులు ఉన్న వారు ఉన్నారో అర్హులందరికీ కూడా మనం ఇండ్లు ఇస్తామని ఆనాడు ప్రజాపాలన చెప్పినాం, మొన్న మీటింగ్ అయినప్పుడు చెప్పినాం. తప్పకుండా ఇప్పుడు మాకు వేణు ముఖ్యమంత్రి గారి గురించి చక్కగా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఉద్యోగాలు ఎన్ని ఇచ్చినది, డిఎస్సి పెట్టడం జరిగింది. టీచర్లు 10 సంవత్సరాల నుంచి వాళ్ళకి ట్రాన్స్ఫర్ లేవు. అలాంటిది మన ప్రభుత్వం వచ్చినాక వాళ్ళ కోరిక మేరకు మనం ట్రాన్స్ఫర్ కూడా చేయడం జరిగింది. ఇవాళ మీరు ఏ టీచర్ ఏ ఎంప్లాయీ కలిగండి, ఈ ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నారు. 16, 18వ తారీఖు దాకా ఇవాళ జీతాలు పడ్డాయి. గత ప్రభుత్వంలో ఎంప్లాయీస్ ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటే ఇవాళ మన ప్రభుత్వం అదే ధ్యేయంగా పెట్టుకొని 1వ తారీఖు నాడు అందరి ఖాతాలో ఉద్యోగస్తుల్లో జీతాలు పడతా ఉన్నాయి. మరి ఇంత మంచి చక్కటి కార్యక్రమాలు చేస్తా ఉన్నది ఈ ప్రభుత్వం. మనలో లోపం, మనం చేసే కార్యక్రమాలను మనం ప్రభుత్వం చేస్తున్నది మనం ప్రజలకు తీసుకెళ్ళాలి. దయచేసి మీ అందరు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మొన్న మనం మీటింగ్ పెట్టుకున్నాం. ఇవాళ వీరిని ముఖ్యంగా మనం మారుమూల మండలం, వారు అర్బన్లో గెలిచినారు, అర్బన్లో ఉంటారు కాబట్టి మా ప్రాంతం ఏదైతే ఉన్నదో ఇది టేలెండ్ ఏరియా, ఇబ్రహీంపట్నం మండలానికి కావాలని వారిని మీ అందరినీ పరిచయం చేస్తాం. వారు మన ఉద్యమంలో చాలా పాల్గొన్నారు.
గతంలో తను ఉద్యోగం చేసిన ఫోటోలు రాక నాకు కొన్ని చూపించడం కూడా జరిగింది. కేసులు పెట్టినారు, అయినా ఒంటరిగా పోరాటం చేసి మరి పాపం 4 సార్లు టికెట్ ఆశించి దగ్గర దాకా వచ్చి ఓడిపోయినా మరి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మరి మొన్న టికెట్ ఇస్తే భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. సో వారందరూ కూడా మనందరం వారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. మరి ఇలాంటి నాయకులు ఉండబట్టే ఇవాళ కాంగ్రెస్ పార్టీ బతికి అధికారంలోకి వచ్చింది. అదందరూ మనం గుర్తుంచుకోవాలి. మనం మొన్నటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లా, ఎంపీ ఎలక్షన్స్ లా టిఆర్ఎస్ పార్టీని 20,000 రూపాయలు గుంజుకొచ్చినాం మనం. మనకు బీజేపీకి అంత పెద్ద వేవ్ ఉన్నా కూడా మనం కేవలం 15,000 తేడాతోటి ఇక్కడ మనం తక్కువ చూపించాం, అంతవరకు వెళ్ళినాం మనం. సో ఇవాళ ఎమ్మెల్సీ అభ్యర్థికి మనం నరేందర్ రెడ్డి గారు ఆ రోజు మీటింగ్ పెట్టినప్పుడు కూడా మనందరం పరిచయం చేయించాము. నరేందర్ రెడ్డి గారు వారి ఆలోచన, పాపం నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన, అక్కడ చెప్పడం కూడా జరిగింది. వ్యవసాయం చేయించుకున్నా, పొద్దున్న 4 గంటలకు వరంగల్కి వచ్చి ట్యూషన్ చెప్పేదట. అందరు అంటున్నారు నేను బాగా డబ్బులు సంపాదించిన, నేను ఇట్లా కష్టపడి సంపాదించుకున్నా, నేను ఒక విద్యావంతులను చేసిన, నా దగ్గర చదివిన స్టూడెంట్స్ అందరూ కూడా యావత్ ప్రపంచంలో ఈ రోజు కూడా ఉన్నత స్థాయిలో పనిచేస్తా ఉన్నారు. నాకు చాలా సంతృప్తికరంగా ఉంది. మరి ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా నా స్టూడెంట్స్, ఆల్ఫోర్స్ స్టూడెంట్స్ ప్రపంచంలో అన్ని పెద్ద పెద్ద సిటీలలో నా స్టూడెంట్స్ ఉన్నారు. జార్ఖండ్ కలెక్టర్ పనిచేస్తున్న ఇవాళ కలెక్టర్ గారు కూడా ఆల్ఫోర్స్ స్కూల్స్ నుంచి వెళ్ళి ఉత్తీర్ణ అయిన వారు. సో ఆయనే ఒక 54 కాలేజెస్ స్కూల్స్ ఉన్నాయి, ఒక 5,000 మంది ఉద్యోగాలు పనిచేస్తా ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ మరి నిర్ణయించింది. మరి మనం కూడా సోషల్ మీడియాను అధికంగా వాడుకొని మనకున్న కేవలం 5 రోజులు ఉన్నది, 26వ తారీఖు నాడు పోలింగ్. మరి అప్పుడు ఆనాడు మనం ఒంటరి పోరాటం చేసి మీ అందరి సపోర్ట్ తోటి మనం జీవన్ రెడ్డి గారికి పెద్ద మెజారిటీ ఇచ్చినాం కాబట్టి అంతకంటే రెట్టింపు ఇప్పుడు మనం ఇవాళ ఉన్నాం, పని చేస్తున్నాం. టీచర్స్ ఏదంటే అది పనిచేసి పెట్ట నేను అందుబాటులో ఉంటున్నాం. మీకు ఇప్పుడు వేణు యాదవ్ అన్నట్టు ఎవరు ఏ రాత్రి ఫోన్ చేసినా పోలీస్ స్టేషన్ అంటే పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ అంటే ఎంఆర్ఓ, ఎంపీడీఓ అంటే ఎంపీడీఓ, ఉద్యోగం అంటే ఉద్యోగం, ఏదంటే అది పనిచేస్తా ఉన్నాం. నా రూపకంగా లెటర్ కావాలి, ట్రాన్స్ఫర్ అంటే లెటర్లకు పెట్టినాం, అన్ని సాయం చేస్తున్నాం. మనం కూడా ఈ ప్రభావం సరే మనం మెజార్టీ ఇస్తాం కావచ్చు, అన్ని చోట్లలో మీకు పరిచయం ఉన్న వాళ్ళ మిగతా చోట్లలో కూడా మనం నరేందర్ రెడ్డి గారికి మీ వంతు కృషి చేసి ఓటు వేయాల్సిందిగా కోరుతూ, మరి మొదటి ప్రాధాన్యత ఓటు కింద ఫస్ట్ ఇప్పుడు అన్ని మన అన్ని ఊళ్ళకు పంపించాం. ఈడ దాదాపు 653 ఓట్లు ఏమో ఉన్నాయి మన ఇబ్రాహీంపట్నం. సో ఇవన్నీ కూడా మనం ఓటర్ మ్యాపింగ్ చేసుకొని ఇక్కడ అందరు వేదిక మీద ఉన్న మిత్రులందరూ కూడా మండల ప్రెసిడెంట్ నుంచి పోతే మా అత్యంత మహారథులు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఇక్కడ మార్కెట్ కమిటీలు అధికారం ఉంది, అందరు ఉన్నారు, చురుకైన కార్యకర్తలు ఉన్నారు. మనందరం కూడా మరి ప్రతి గ్రామం నుంచి ఓటర్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎట్లా మీరు ఫోన్ మాట్లాడదాం, మనం ఓటర్ మ్యాపింగ్ చేసుకొని మీరు ప్రతి ఓటర్ దగ్గరికి పర్సనల్గా అప్రోచ్ అయ్యే విధంగా మీకేదన్నా అవసరం ఉంటే ఫలానా ఫలానా ఉంది సార్ అంటే నాకు చెప్పండి, మనం అన్ని తీర్ల ఏ విధాలు అవసరం ఉంటే ఆ విధాలు మనం పనిచేద్దామని మీకు తెలియజేస్తూ, మరి ఎల్లుండి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం నిజామాబాద్లో ఉంది. మనం అందరినీ కూడా గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో మీ ఊర్లో ఆ గ్రాడ్యుయేట్స్ అందరినీ, ఏది ఓటర్స్ ఎవరైతే ఉన్నారో గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ వాళ్ళందరినీ కూడా వీలైనంత వరకు మ్యాక్సిమం మొబిలైజేషన్ చేస్తూ మనం ఇబ్రాహీంపట్నంకి వెళ్ళి మనం వాళ్ళందరినీ ముఖ్యమంత్రి గారి మీటింగ్ 11 గంటలకు ఎల్లుండి నిజామాబాద్లో ఉంది. ఇక్కడ ఉన్న నేను, రాజేందర్ రెడ్డి గారు మళ్ళీ వస్తాం, అందరికి ఫోన్ చేస్తాం. మరి మండల అధ్యక్షులు కానివ్వండి, ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ కానివ్వండి, మార్కెట్ కమిటీ చైర్మన్ కానివ్వండి, దేవేందర్ కానివ్వండి, ప్రతి ఒక్కరు గంగాధర్, అందరూ నాయకులు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని మరి వాళ్ళందరినీ కూడా తరలించే విధంగా మీరు ప్రయత్నం చేయండి. మీకు అవసరం అనుకుంటే వెహికల్స్ పెట్టుకుందాం, అరేంజ్మెంట్స్ అన్ని చేద్దాం. తప్పకుండా వారు మొత్తం మంది మన కార్యకర్తలతో పాటు కొంతమంది ఇంపార్టెంట్ నాయకులతో పాటు గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా మనం ముఖ్యమంత్రి గారి మీటింగ్కు తరలించాల్సిందిగా కోరుతూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల్ అధ్యక్షులకు, మరి సభ అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి మిత్రులు, మన శాసనసభ్యులు, మరి యువకుడిగా మరి ఎన్నో పోరాటాలు చేసి పాదయాత్రలు చేసి, నాకు రాక ఇంతకుముందు చెప్తే స్కూటర్ మీద అంతా వీళ్ళంతా ఢిల్లీ వెళ్ళి రాహుల్ గాంధీ గారిని స్కూటర్ల మీద వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి చాలా మంది యూత్ అందరు కలిసి మరి అక్కడికి వెళ్ళి తెలంగాణ సమస్యల గురించి మరి ఏమైతున్నాయో వివరించిన తర్వాత, మరి అవన్నీ విన్న తర్వాత కూడా ఎంతో మంది అడ్డుపడ్డా, ఎంతో మంది వీరి టికెట్కి అడ్డొచ్చినా కూడా మరి రాహుల్ గాంధీ గారు స్వయాన వారు టికెట్ పెట్టి మరి రాజేందర్ రెడ్డి గారికి టికెట్ ఇస్తే రాజేందర్ రెడ్డి గారు పెద్ద మెజార్టీతో గెలవడం మనందరికీ కూడా సంతోషకరం. మనందరూ వారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి మాట్లాడిన తర్వాత మీరు అందరూ భోజనం చేసి మరి ఎల్లుండి ప్రోగ్రాం కోసం మీరు రోడ్ మ్యాపింగ్ చేయండి, ఓటర్స్ తోటి మాట్లాడదాం. మొదటి ప్రాధాన్యత ఓటు నరేందర్ రెడ్డికి ఇద్దాం. ఎవరన్నా మేము మొదటి కాదు అంటే సెకండ్ ఓటు అన్నా వేయమని రెండో ప్రాధాన్యత ఓటును కూడా మనం వదులుకోకుండా వారిని కూడా మన దిక్కు తిప్పుకునే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.